నైనిని, రెండోదిగా లోకేష్ శ్రీశరణ్ కూడా దేవుడు అనుగ్రహించాడు. కనుక ప్రియమైన వాళ్ళ వారి కుటుంబం దేవునిలో చక్కగా ఉండడం జరుగుతుంది. అలాగే మరి దేవుని యొక్క పనుల్లో కూడా వారు చక్కగానే నడుచుకుంటున్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ దేవుడి భూమి మీదకి మనందరం కూడా పని నిమిత్తమే పంపినట్లుగా మనం అనేక మార్లు అనేక చోట్ల దేవుని వాక్యాన్ని వింటున్నాము. కనుక మనం అందరం కూడా ఈ భూమి మీదకి జన్మించడానికి గల కారణం ఏంటంటే, ఈ భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని, దేవుని కోరుకునే సంకల్పాన్ని ఈ భూమి మీద నెరవేర్చాలని, తిరిగి మళ్ళీ ఆయన యొక్క సన్నిధానానికి మనం రావాలనే కోరుకుంటున్నాడు. కనుక ప్రియమైన వల్ల దేవుడు మరి మంగారి విషయంలో చేసినటువంటి కృతజ్ఞతగా ఈ కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మొదటిగా మనం బైబిల్ నుంచి 116వ కీర్తన 12వ వచనం ఒకసారి మనం చదువుకుందాం. ప్రియమైన వల్ల 116వ కీర్తన 12వ వచనం, యెహోవా నువ్వు చేసినటువంటి ఉపకారములన్నింటినీ నేను ఆయనకేమి చెల్లించెదను. ప్రియమైన వలన మనిషి తల్లి గర్భంలో పడింది మొదలుకొని మరలా భూగర్భంలోనికి వెళ్ళేంత వరకు కూడా దేవుడు చేస్తున్న మేలును మనం లెక్క పెట్టలేనటువంటి అనేక మేలును. అందుకని భక్తులు ఏమన్నాడంటే, యెహోవా నీవు నాకు చేసినటువంటి ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించెదను అంటే, మనిషి దేవునికి ఉపకారాలు చేస్తున్నాడు. ఉపకారానికి ప్రత్యుపకారం మనిషి దేవునికి చెల్లించగలడంటే చేయలేడండి. చూడండి, ఈరోజు మనం బ్రతికేమంటే చల్లటి గాలిని మనం శ్వాస తీసుకుంటున్నాం, చక్కటి ఆహారం తింటున్నాం, చక్కటి నీటిని తాగుతున్నాం, చక్కటి వాతావరణం మనం అనుభవిస్తుంటే ఇవన్నిటినీ కూడా దేవుడు మనిషికి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము. కనుక భక్తులు అంటుంటే, యెహోవా నీవు నాకు చేసినటువంటి ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించుదును. అందుకని ప్రియమైన వాళ్ళరా, చక్కగా ఇద్దరు కుమార్తెలకు మొదటి కుమార్తెలు ఇచ్చాడు, తర్వాత మరలా కుమారులు అనుగ్రహించాడండి. కనుక బైబిల్ గ్రంథం మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళరా, దేవుడు గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అన్నాడండి. ఏమండి, చాలామందికి పిల్లలు ఉన్న వారికి పిల్లల యొక్క విలువ తెలియదండి. ఎందుకంటే వారి గర్భాన్ని పిల్లలు పుట్టారు కాబట్టి పిల్లల యొక్క విలువ వారికి తెలియదు. మరి ఎవరికి తెలుస్తుంది విలువ అంటే, పిల్లలు లేని గడ్డురాళ్ళు ఉంటారు సరే, వారికి పిల్లలకు విలువ తెలుస్తుందండి. ఎందుకంటే కోట్ల ఆస్తి ఉంటుంది, ఏమండి, భూమి మీద బోలంత పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. కానీ వారి గర్భాన్న వాటిని అనుభవించడానికి కానీ, వారిని నాన్న అని పిలిచేవారు కానీ, వారిని అమ్మ అని పిలిచేవారు కానీ, వారి గర్భాన పుట్టినటువంటి పిల్లలు ఉంటారు కాబట్టి వారికి చాలా వేదనగా ఉంటుందండి. కానీ ప్రియమైన వరద దేవుడైతే మరి చక్కగా ఇద్దరు కుమార్తెలకు చక్కగా దేవుడు పిల్లలు అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవునికి మొదటగా మంగ గారి కృతజ్ఞ కూడికను చేయడం జరుగుతుంది. కనుక బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రియమైన వల్ల ఆదికాండం 2వ అధ్యాయం 7 వచనం దేవుడు నరుని ఎలా నిర్మించాడు? నేల మట్టితో నరుడిని నిర్మించును. అంటే అక్కడ క్లుప్తంగా చిన్నిగా మాత్రమే రాయబడింది. ఎలా అంటే మనిషి నేల మట్టితో నరుడిని నిర్మించాడు అని మాత్రమే ఉంది. కానీ అదే యోబు గ్రంథంలో ఎట్టి రీతిగా నిర్మించాడో యోబు గ్రంథంలో చూస్తే మనము మొత్తం నిర్మాణం యొక్క విధానాన్ని మనకి అక్కడ తెలియపరుస్తున్నాడు. ఒకసారి మనం అది చూద్దాం ప్రియమైన వల్ల. యోబు గ్రంథము 10వ అధ్యాయము 8 నుంచి 12 వచనాలు చదువుదామండి.
నీ హస్తములు
చూడండి, దేవుడు అంటే తల్లి గర్భంలో నిర్మాణం అంటే చాలా విచిత్రమైన నిర్మాణం అండి. ఎందుకంటే అది ఒక శుక్రకణంగా తల్లి అండంతో ఫలదీకరణం జరిగిన నాటి నుంచి మరలా బిడ్డ సుమారుగా 9 నెలలు నిండిన తర్వాత వాడు మరలా ఒక 2.5 కేజీలు లేదా 3 కేజీలు లేదా 1.8 కిలోగ్రాములు వాడు బయటకు వస్తూ ఉంటాడండి. కానీ నిర్మాణం అంతా ఎక్కడ జరిగిందంటే తల్లి గర్భంలో. దేవుడు చెప్తున్నాడు, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి నన్ను రూపించి ఉన్నను. చూడండి, మళ్ళా 9వ చదువు మళ్ళా.
జిగట మన్నుగాను
జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
నీవు నిర్మించి
ఏంటి నిర్మాణం అన్నాడండి. ఏమండి, ఒక నిర్మాణం అనే దాన్ని దేనంటారు చెప్పండి? పెద్ద కట్టడాన్ని అంటాడు. పెద్ద బ్రిడ్జిని ఇప్పుడు అచ్చంపేట జంక్షన్లో ఉందనుకోండి, సుమారు ఫ్లేవర్ వేస్తున్నారు, పెద్ద ఫ్లేవర్ వేస్తున్నారు. ఆ నిర్మాణం కొరకు కొన్ని పదుల మంది పనిచేస్తున్నారు, యంత్రాంగం పనిచేస్తుంది. ఏమండి, యంత్రాలు పనిచేస్తున్నాయండి. ఎందుకంటే సుమారుగా 30 అడుగుల లోతుకి లేదా 40 అడుగుల లోతుకి ఏంటి బోర్వీలు వేసి అక్కడ హోల్ చేసి ఆ హోల్కి ఐరన్ రాడ్లను దింపి దానికి సిమెంటు కంకరని కలిపి అన్నింటినీ పోస్తున్నారు. సుమారు ఫ్లేవర్ ఒక పొడవు 1 కిలోమీటర్ ఉండొచ్చండి. అంటే అటు పెద్ద నిర్మాణాన్ని ఏమంటారు? నిర్మాణం అనొచ్చు. మరి మనిషి దేవుడిని ఏమంటే ప్రియమైన వల్ల మనిషిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నిర్మాణము చేసి అంటున్నాడు. అది దేవుని గర్భంలో. చాలామంది ఈ నిర్మాణం యొక్క విలువ తెలియకే చాలామంది ఏం చేస్తున్నారు ప్రియమైన వల్ల బిడ్డలను తమకి ఇష్టమైనట్లుగా కొడుతున్నారు, తమకి ఇష్టం వచ్చినట్లుగా పెంట కుప్పల మీద పాడేసేవారు కొద్దిమంది. అండ్ బిడ్డల్ని చాలామంది అశ్రద్ధగా చేసేవారు చాలా ఎక్కువ మంది అండి ప్రియమైన వల్ల. కానీ దేవుడు ఏమంటే చూడండి అక్కడ మళ్ళా, జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము. ఏంటి ఒక మాసము చూడండి ఇక్కడ కింద ఏమంటే చూడండి 10వ వచనము, ఒకడు పాలు పోసినట్లుగా నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లుగా నీవు నన్ను పేరబెట్టితివి. అంటే కంటికి కనిపించినట్టు శుక్రకణంగా నీరు బిందువు ఉన్నటువంటి ఆ శుక్రకణం తల్లి గర్భంలో అండాశయంతో ఫలదీకరణం చెంది సుమారు 9 నెలల నిర్మాణం జరుగుతుందండి. ఆ నిర్మాణం ఎలా జరుగుతుందంటే చూడండి అక్కడ ఏమంటే, ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి. ఏంటి చాలామంది చూడండి, మన ఇంటికి అప్పుడప్పుడు పాత బిందెలకు మాటలేసే వాళ్ళు వస్తారండి.
వాళ్ళు సీసాన్ని కరగబెడతారండి. సీసాన్ని కరగబెట్టి దాన్ని ఏం చేస్తారంటే, ఒక మౌల్డ్ ఉంటుంది, ఆ మౌల్డ్లో దాని సీసం అంతా కరగబెట్టి దాన్ని పోస్తే మనం ఏ ఆకారం అయితే కావాలని అనుకున్నామో ఆ ఆకారం అక్కడ రూపొందుతుంది. మనకి ఇంకా సిమెంట్ వర్క్ చేసేవారు చూడండి, సిమెంట్ టైల్స్ కానివ్వండి, అదొక మోల్డ్ ఉన్నటువంటి ఆకారంలో వేస్తారండి. ఆ మోల్డ్కి సంబంధించి దాని యొక్క ప్రింట్ దాని మీద పడుతుంది. అలాగే సిమెంట్, కాంక్రీట్, కిటికీలు, గ్రిల్స్ ఇలాంటివన్నీ కూడా ఈరోజు మోల్డ్ చేస్తున్నారండి. అలాగే దేవుడు కూడా మనం ఏం చేయాలంటే ఒకడు పాలు పోసినట్లు అంటే మనకు బాగా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మనం పాలు కాస్తామండి. పాలు కాసిన తర్వాత పాలును అలా ఒట్టిగా వదిలేస్తే ఏమవుతాయి? అవి అలాగే ఉంటాయి. అవి కొంచెంగా చల్లారిన తర్వాత అందులో కొంచెం పెరుగు గడ్డ మనం తీసుకెళ్ళి అందులో వేస్తే అది కాస్త ఏమైపోద్ది? పెరుగ్గా గడ్డలా తయారవుద్ది. అలాగే దేవుడు కూడా ఈ మాంసపు ముద్దగా తయారవ్వడానికి దేవుడు ప్రియమైన వల్ల సుమారు మనకి 9 నెలల సమయాన్ని కేటాయించి చూద్దాం మాట ఒకసారి ప్రియమైన వాళ్ళ. అక్కడ అంటున్నాడు 11వ వచనంలో, చర్మముతోను మాంసంతోను నువ్వు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. చూడండి ఇక్కడ చూడండి, పైకి మనిషి ఆకారం మనిషికి చాలా వరకు తెలియదండి. ఒకసారి హాస్పిటల్కి వెళితే హాస్పిటల్లో పెద్ద పెద్ద హోర్డింగులతో మనిషికి ఎన్ని ఎముకలు ఉన్నాయి, ఎన్ని నరాలు పనిచేస్తున్నాయి, ఎలా పనిచేస్తుందో బోర్డులు హాస్పిటల్ చుట్టూ కూడా బోర్డులు మనకి కనిపిస్తూ ఉంటాయండి. కనుక ప్రియమైన వల్ల ఈ యొక్క చెయ్యి పైకి కిందకి ఆడాలంటే ఏం చేయాలండి? నరాలు పనిచేయాలి. నరాలు కట్ అయిపోతే చెయ్యి ఏమవుద్ది? ఎలా ఉండిపోద్దండి. ఎందుకంటే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర వెనకాల ఒక ఆయన ఉంటాడండి. అతనికి యాక్సిడెంట్ అయ్యి కడుపు పైనుంచి కారు వెళ్ళిపోయిందంటండి. కారు వెళ్ళిపోతే ఇక్కడ వరకు స్పర్శ ఉంటుందండి ఆయనకి, ఇక్కడ నుంచి ఇంతవరకు స్పర్శ ఉంటుందంటండి. ఇక్కడ నుంచి ఏం మాత్రమో స్పర్శ ఉంటుందండి ఆయనకి. ఇంకా ఇక్కడి నుంచి మీరు అగ్గి వేసినా, మీరు గిల్లినా, మీరు గిచ్చినా, మీరు పొడిచినా కానీ ఆ వ్యక్తికి ఇక్కడి నుంచి పై ఆకారం అంతా కూడా స్పర్శ ఉంటుంది. గిల్లినా, మీరు కొట్టినా, అన్ని చేసిన స్పర్శ ఉంటుంది. ఎక్కడి నుంచి ఉన్నటువంటి అవయవానికి ఏ మాత్రం కూడా స్పర్శ ఉండదు ఆయన. ఎందుకంటే ఆ నరాలు అంటే అన్నీ కూడా చచ్చుపడిపోయండి. అలాగే షణ్ముఖరాజు గారు బావగారికి కూడా అంతే అండి, ఆయనకి కూడా నరాలు చచ్చుపడిపోయాయి. ఈరోజు మనం అందరం కూడా చక్కగా మన నరాలు ఆడుతున్నాయంటే మన గొప్పతనం కాదు, మనం ఏదో మంచి హెల్తీ ఫుడ్ తింటున్నామనో, లేకపోతే ప్రోటీన్ తింటున్నామో, లేదా కార్బోహైడ్రేట్ మన శరీరానికి ఇస్తున్నామని కాదండి. ఈ శరీర అవయవాలను చక్కగా పనిచేస్తున్నాయంటే దేవుని కృప అండి. కనుక ప్రియమైన వాళ్ళ దేవుడు అంటున్నాడు అదే మాటలో చూస్తే చూడండి, మరలా ఆ మాట చూద్దాం ఒకసారి మనం. మాంసముతోనూ చర్మముతోనూ మాంసంతోనూ నువ్వు నన్ను కప్పితివి, ఎముకలతో నరములను సంధించితివి.
నడునెత్తు మొదలుకుని అరిపాదాల వరకు నరాలు సుమారు కొన్ని కోట్ల నరాలు ఉంటాయంటండి. ఆ నరాలు ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి పేర్చుకుని వెళ్ళిపోతే సూర్యుడి దగ్గర వెళ్ళిపోతాయండి. అంత పొడవైన నరాలు ఈ యొక్క మానవ దేహంలో నిర్మితమై ఉన్నాయి. కానీ విషయం మనకు తెలియక మనిషి అంటే ఎందుకు పనికిరావు నువ్వు, చెత్తగాడు అని మాట్లాడతాం. కానీ ప్రియమైన వాళ్ళ, దేవుడు చేసినటువంటి నిర్మాణం చాలా అద్భుతమైనది, చాలా ఆశ్చర్యకరమైనది. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటాడు, నువ్వు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుతుందండి. ఏంటి, ఒక బిల్డింగ్ నిర్మించాలంటే యంత్రాలు ఏమి నిర్మించలేవండి. యంత్రాలు మనిషికి సపోర్ట్గా మాత్రమే ఉంటాయండి, అంతే తప్ప యంత్రాలు వచ్చి బిల్డింగ్ నిర్మించలేవు. ఒక మనిషి ఆలోచించి ఇది ఏ విధంగా డిజైన్ చేయాలి, ఇది ఏ విధంగా ప్లాన్ చేయాలని మనిషి ఆలోచిస్తే ఆ మనిషికి సహాయం చేయడానికి మాత్రమే యంత్రాలు ఉపయోగపడతాయండి. యంత్రాలు మనిషి కంటే గొప్ప ఏం కాదు. అంటే బలవంతంగా బలవంతంగా పని చేయొచ్చేమో, రాళ్ళు తేల్చవచ్చేమో, కానీ మనిషి మిషన్ ఆపరేట్ చేస్తేనే మిషన్ పనిచేస్తుందండి. ఎంత ఎత్తైనా ప్రొక్లైన్ మనం ఆపరేట్ చేయాలనుకోండి, ఈ లోతులోనికి దాన్ని దించాలనుకోండి, పైనుంచి మనిషి మిషన్ గేర్ రాడ్డు రోజు నొక్కిలా నొక్కుతూ ఉంటుంటే ఆ మిషన్ ఆ ఒత్తిడికి లోపల లోపలికి వెళ్తూ ఉంటుందండి. అంటే ప్రియమైన వారు, ఎంతటి వాటినైనా ఈరోజు ప్రకృతిలో చిన్న వస్తువు కానించి పెద్ద వస్తువు కాడికి మనిషి ఆపరేట్ చేయగలిగినటువంటి మనిషికి దేవుడు బ్రెయిన్ ఇచ్చాడు, అంటే చూడడానికి కళ్ళు ఇచ్చాడు, పని చేసుకోవడానికి చేతులు కాళ్ళు ఇచ్చాడు. ఈ శరీర అవయవాలన్నీ కూడా మనకి సక్రమంగా పనిచేస్తున్నాయి ప్రియమైన వాళ్ళ. అంటే మనిషి బ్రతకడానికి శరీర అవయవాలను వాడుతున్నాడు తప్ప ఈ శరీర అవయవాలతో దేవుని స్తుతించాలని, దేవుని కొనియాడాలని, దేవుని యొక్క తలంపులో మనిషి నిత్యము ఉండాలని, ఈ అవయవాలను చూసి మనిషికి తండ్రి నా చక్కని అవయవాలు చూడండి. మనం ఈ రోడ్లు వెళ్తున్నప్పుడు చాలామందికి ఒక కాలు లేని వారు ఉంటారు, చేతులు లేని వారు ఉంటారు. ఏ ప్రమాదంలోనూ ఎట్లోనో వారు చేయి తొలగించిన వారు కానీ, కాలు తొలగించుకునే వారు కానీ, కన్ను లేని వారు ఎంతోమంది ఉంటారు. అంటే చాలా అవయవాలు ఉంటాయి, కానీ అవన్నీ కూడా క్రమంగా వాళ్ళకి ఏదో యాక్సిడెంట్లో పోవచ్చు. కానీ ఈరోజు ప్రియమైన వల్ల మనం చక్కగా సమస్త అవయవాలతో చక్కగా ఉన్నామంటే అది దేవుని యొక్క కృప. కనుక దేవుడికి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే కృతజ్ఞత చెల్లించాలి. అతనికి ఉపకారాలన్నింటినీ కూడా మనం ఏం చేయకూడదు, మర్చిపోకూడదండి. ప్రియమైన వాళ్ళరా, ఇలా మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళరా, మానవ నిర్మాణం ఒక అద్భుతము. ఈ అద్భుతమైన నిర్మాణాన్ని దేవుని కొరకు పెంచాలంటే ప్రియమైన వాళ్ళ, బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు ఉన్నారు. వారు నిజమైన తల్లిదండ్రులుగా ఈరోజు నిజమైన తల్లి, తండ్రి అండి, కుమారుడు, కూతుర్ని చూసి మనము ప్రసంగాన్ని మనం ముగించుకుందాం ప్రియమైన వల్ల. ఇదే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం చూస్తే ఎవరు నిజంగా తండ్రిగా తన బాధ్యతలు నెరవేర్చినటువంటి వాడు ఎవరంటే యోబు గారండి. కనుక యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం చదువుదామండి. యోబు గ్రంథము మొదటి అధ్యాయం 5వ వచనం. వారి వారి దినములు పూర్తి కాగా యోబు తన కుమారులను పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలి నర్పించు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
చేయుచుండెను.
ప్రియమైన వాళ్ళ, నిజమైన తండ్రి బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతున్నాడంటే పరలోకపు తండ్రి మనకు అందరికీ అన్నిటిని ఇచ్చినటువంటి కన్న తండ్రి అయితే తన గర్భాన్ని పుట్టినటువంటి కుమారులను గూర్చి తన తండ్రిగా తన బాధ్యతలు నెరవేరుస్తున్నవాడు మనకి యోబు కనపడుతున్నాడండి. ఎలా కనపడుతుంటే వారి వారి ఇందు దినములు పూర్తి కాగానే యోబంట ఏం చేస్తున్నాడట, తమ కుమారులు పాపము చేసి తమ హృదయంలో దేవుని దూషించరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలి నర్పించుచు వచ్చును.
ఇందు దినములు పూర్తిగా తన వచ్చు.
అంటే ఒకరోజు రెండు రోజులు కాదండి, అతను బ్రతుకున్న దినాలన్నింటిలో కూడా 10 మంది కుమార్తెను కుమారులను కూర్చోబెట్టి విందు కాగానే వారిని పిలవనంపించి వారి నిమిత్తం ఏం చేస్తారంటే, దేవుడు ఒకవేళ మా కుమారులు నా కుమార్తెలు ఏమైనా దూషించారేమో కనుక వారి నిమిత్తం ఏం చేస్తారంటే దహన బలిని అర్పించుచు వచ్చుచు యోబు నిత్యము అలాగూ చేయుచుండెను. మనం చేస్తున్నామా పని? మన బిడ్డల్లో ఏమైనా పాపం చేస్తున్నారేమో, మన బిడ్డలు సరైనటువంటి మాట మాట్లాడట్లేదేమో అని చెప్పేసి వారిని సాయంత్రం భోజనం అయిన తర్వాత కుటుంబంగా కూర్చుని వారు పాపం చేశారని చెప్పేసి వారి పక్షాన మనం ఏమైనా దేవునికి మొరపెడుతున్నామా, విజ్ఞాపన తెలియజేస్తున్నామా? లేదండి. కానీ యోబు అయితే మాత్రం ప్రతిరోజు ఇది ఏం చెప్తున్నాడు చూడండి అక్కడ, యోబు నిత్యము అలాగూ చేయుచుండు. నిజంగా వండర్ఫుల్ ఫాదర్ అని చెప్పొచ్చండి యోబు గారిని. ఎందుకంటే తమ బిడ్డల పట్ల బాధ్యత కలిగినటువంటి వాడు యోబు. కనుక ఈరోజు మన బిడ్డలు మనం మాట్లాడుతున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు వాడు ఎన్నో కానరాని మాటలు పలకొచ్చు. కానీ వారిని మనం కూడా ప్రతిరోజు సాయంత్రం భోజనం అయిన తర్వాత కూర్చుని కుటుంబంలో వారి నిమిత్తం మనం ప్రార్థన చేశారు, మన నిమిత్తం కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. యోబు చక్కటి తండ్రిగా మనకి కనిపిస్తున్నాడు. అలాగే ప్రియమైన వాళ్ళ మరొక తల్లిని చూద్దాం మనం. ఆమె ఎవరో కాదు, హన్నా. సమూయేలు మొదటి గ్రంథము గబగబా చదువుదామండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 20 వచనం చదువుదండి.
గనుక హన్నా గర్భము దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి కొనుక్కొని అడిగి
గనుక హన్నా గర్భమును ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకుని వీనిని అడిగి తీసుకుని వాని కనుక వానికి సమూయేలని పేరు పెట్టెను.
సమూయేలని పేరు పెట్టు.
కనుక ప్రియమైన ఈ సందర్భం మనకు తెలుసు. ఈ సందర్భంలో హన్నా గారికి పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు యెరూషలేము దేవాలయంకి వెళ్ళింది. యెరూషలేము దేవాలయంలో దేవునికి మొరపెట్టింది, నాకు కుమారుని దయచేస్తే ఆ కుమారుని మరలా నీకే ఇచ్చేస్తానని చెప్పేసి దేవుడికి మొరపెట్టుకుందండి. కనుక మనం 20 నిమిషం 24 వచనం కూడా చదువుదాం.
పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకనూ చిన్నవాడై
పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకనూ చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకుని 3 కోడెలను తోముడు పిండిని ద్రాక్ష తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను.
మూడు కోడెలను, తూమెడు పిండిని తీసుకుని వచ్చెను.
వారు ఒక కోడెను వధించి ఆ పిల్లవాడిని ఏలీ వద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను మనవి చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను అన్నదండి. కనుక ప్రియమైన వల్ల దేవునికి ఒక తల్లిగా తన బిడ్డకు నిమ్మని దేవుని మనవి చేసుకుంది. దేవుడు ఆమె మనవి విని దేవుడు ఆమెకు ఒక మగబిడ్డను అనుగ్రహించాడు. అనుగ్రహించిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఇచ్చిన బిడ్డను మళ్ళా ఆ దేవుడి మాటని తూచలేదండి. చాలామంది అలాగే బిడ్డ లేనప్పుడు చాలామంది ఏమంటారంటే అండి, తండ్రి నాకు ఒక బిడ్డను అనుగ్రహిస్తే నీ సేవలో పెంచుతాను అని దేవుడికి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారండి. చెప్పిన తర్వాత మరలా బిడ్డ పెరుగుతున్నప్పుడు ఆయన చక్కగా తీసుకెళ్ళి ఏ నారాయణలోను, ఏ చైతన్యలోను, ఏ భాష్యంలోను వేసి ఇంక దేవుడి మాటకి అయి తూచి అయిపోయింది. అంటే నిజంగా ఈమె చాలా దైవభక్తురాలు, ఒక తల్లిగా మంచి గుణవంతురాలు. మళ్ళా దేవుడు మనకు బిడ్డను అనుగ్రహించినట్టుగా మన బైబిల్లో చూడలేం. కానీ హన్నా దేవుడికి మనం చేసుకుంది, బిడ్డను అనుగ్రహించాడు. అనుగ్రహించిన బిడ్డను మరలా పాలు మాన్పించిన మరుక్షణమే తీసుకెళ్ళి ఎక్కడ ఇస్తుంది? మరలా ఏ దేవుని సన్నిధిలో అయితే మొరపెట్టుకుందో, ఏ దేవుని సన్నిధిలో ఇస్తానని దేవునికి వాగ్దానం చేసిందో అదే దేవుని సన్నిధానాన్ని తీసుకెళ్ళి ఏం చేసింది? ఆమె విడిచిపెట్టేసిందండి. కనుక ప్రియమైన వల్ల ఈమె ఒక చక్కని స్త్రీ. కనుకనే సమూయేలు మనం చూస్తే సమూయేలు చక్కగా ఒక ప్రవక్తగా ఎదిగినట్లుగా, ఎంతోమంది రాజును అభిషేకించినట్లుగా, మనము ఎంతో దైవజనులు అభిషేకించిన వాడిగా మనకి సమూయేలు కూడా కనిపిస్తూ ఉంటాడు ప్రియమైన వాళ్ళ. కనుక ఒక చక్కని తల్లి హన్నా. ఇంకా ఒక చక్కని కుమారుడు గురించి మనం ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళరా. ఒక చక్కని కుమారుని గురించి మనం ఆలోచిస్తే మనందరికీ తెలిసినటువంటి ఆది కాండంలో 22వ అధ్యాయము 22వ అధ్యాయము 10వ వచనం చదువుదాం ప్రియమైన వాళ్ళరా. 10వ వచనం, ఆది కాండము 22వ అధ్యాయం 10వ వచనం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా, ఏమండి ప్రియమైన వాళ్ళరా, ఇంకా మనం ముందుకెళ్తే చూడండి 8వ వచనంలో మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళ, అబ్రహాము నా కుమారుడా,
నా కుమారుడా, దేవుడే దహన బలి.
ఇంకా ఎదురుకెళ్దాం 7వ వచనం. 7వ వచనం, వారిద్దరూ కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు ఏమి నా కుమారుడనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడుగుగా. ఏమండి, దహన బలి ఇవ్వడానికి ఎవరు తీసుకెళ్తున్నాడు అబ్రహాం గారు? కుమారుడు తీసుకెళ్తున్నాడు. కుమారుడు కూడా తండ్రితో పాటు కట్టెలు ఎక్కడ ఉన్నాయి? నెత్తి మీద ఉన్నాయి. నడుస్తూ ఉన్నారు. నడుస్తున్నప్పుడు తండ్రి నిప్పు ఉంది కదా, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి కదా, దహన బలికి ఇవ్వడానికి పశువు అంటే గొర్రె కానీ మేక కానీ ఏదని ఎవరిని అడుగుతున్నాడు? తండ్రిని అడుగుతున్నాడు. తండ్రి ఏమంటున్నాడు చూడండి,
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకున్నని చెప్పెను.
చూచుకొనునని చెప్పెను. అప్పుడు వారిద్దరూ కూడి
అప్పుడు వారిద్దరూ కూడి వెళ్ళి దేవునితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి.
వెళ్ళి దేవుని
నిజంగా కట్టెలు బంధిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? స్కూల్కి వెళ్ళరా చక్కగా చదువుకోరంటే మన పిల్లలు ఏమైపోతున్నారు? నేను వెళ్ళను, బ్యాగ్ అలా పడేస్తుంటాడు, షూ వేసుకోడు. అప్పుడు తండ్రికో తల్లికో కోపం వచ్చి రెండేసి పెడుతుంది. కానీ ఇక్కడ స్కూల్కి వెళ్ళమని కాదండి, దహన బలిగా చంపి దహించేయడానికి అబ్రహాం సిద్ధపడుతున్నప్పుడు ప్రియమైన ఇస్సాకు మౌనంగా ఉన్నాడు తప్ప, అలా బంధింపబడిన వాడే కట్టెల మీద పరుండన్నాడు తప్ప తండ్రిని దూషించి తండ్రిని వ్యతిరేకించి అక్కడి నుంచి పారిపోయిన దాఖలాలు లేవండి. ఒక నిజమైన కుమారుడండి ఇసాక్ గారు. కనుక ప్రియమైన వాళ్ళ మన బిడ్డలకు ఇసాక్ అని పేరు పెడతాం, అబ్రహాం పేర్లు పెడతాం, ఏమంటే దావీదు అని పేరు పెడతాం, సొలొమోను పేరు పెడతాం, సౌలు పౌలు అని పేర్లు పెడతాం. కానీ వారి భక్తి జీవితానికి పేరుకి వారికి ఏమీ కూడా ఉండవు. ఉదాహరణకి ఈ పాఠం మన ఆదివారం చెప్పాలండి, చెప్తూనే కూడా ఇంకా చాలా పెద్ద పాఠం ఇది. కానీ వారి భయభక్తులు కలిగి ఉండరు. బైబిల్లో చూస్తే ప్రియమైన వల్ల సందర్భంలో చాలామంది మాతో పాటు పనిచేస్తున్నారు. కానీ మన సరౌండింగ్లో చాలామందికి పేరు ఒకలా ఉంటుందండి. ఆయన పేరు యేసుబాబు అండి. మన ఎన్ఎఫ్సిలో జాబ్ చేస్తాడు, ఎంప్లాయ్, మంచి ఎంప్లాయ్, ఇంచుమించుగా నెలకు 1,00,000 రూపాయలు శాలరీ కలిగి. అతని పేరు యేసుబాబు. కానీ అతను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప మాలేస్తాడు, ప్రతి సంవత్సరం కూడా భవానీ మాలేస్తాడండి. నేను ఒక రోజు ఆయన అడిగాను, అన్న మరి మీరేమో యేసుబాబు అని పిలిపించుకున్నారు, మీ పేరేమో యేసుబాబు, మీరేమో భవానీ మాల స్వామి మాల వేసుకుంటున్నారు ఏంటన్నా అని అడిగితే, దానికి పెద్ద ఇష్టం తమ్ముడు, ఏం లేదు, మా తల్లిగారికి కాన్పు సమయంలో ఇబ్బంది అవుతే మా నాయనమ్మ సమస్త దేవతలకు దేవుళ్ళకు మొక్కిందంట, డాక్టర్లు కూడా అసాధ్యం అన్నారంట, బతికితే బిడ్డ కానీ లేకపోతే తల్లి కానీ బతికితే ఇంకా ఇద్దరు ఎవరో ఒకరు టికెట్ అంటే, అప్పుడు ఆమె అనుకుందంట, యేసుబాబు దగ్గరికి వెళ్ళి ఫోటో దగ్గరికి వెళ్ళి యేసుబాబుకి దండం పెట్టుకుని, తండ్రి నాకు ఇద్దరిని కూడా క్షేమంగా ఉంచితే నీ పేరు నా బిడ్డకి పెట్టుకున్నాను. పేరు పెట్టుకుంది. ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఇద్దరు క్షేమంగా ఉన్న వాళ్ళు ఏం పెట్టుకుంది? యేసుబాబు అని పేరు పెట్టుకుంది. ఇద్దరు మాత్రం ప్రతి సంవత్సరం వేరే, భక్తి వేరేగా ఉన్నది. అంటే ఈరోజు పేరుకి బ్రతుకుకి ఏమాత్రము పొంతం లేదండి చాలామంది జీవితాలు. కానీ ఇస్సాకు తండ్రి మాట జవాబుదారలేదు. ఇంకా కుమార్తె విషయానికి వస్తే, ఇక బైబిల్ ఏం తెరవను, కానీ కుమార్తె విషయానికి వస్తే ప్రియమైన వల్ల యెఫ్తా కుమార్తె అండి. ఆమె పేరు బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా లిఖింపబడలేదు. కానీ నిజంగా తండ్రి మనసులో ఏమనుకున్నాడు? నేను అమోరీయుల మధ్య యుద్ధానికి వెళ్తున్నాను, యుద్ధంలో నేను క్షేమంగా తిరిగి వస్తే నా ఇంటి నుండి ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో దాన్ని నీకు దహన బలిగా కానీ బలిగా కానీ అర్పించేస్తున్నాడండి. ఎందుకంటే యుద్ధంలో యుద్ధ వీరుడిగా విజయాన్ని సాధించాడు, తిరిగి వస్తున్నాడు. వచ్చేటప్పుడు ఎవరు వచ్చారంట? కుమార్తె వచ్చింది. అతనికి యోప్తకి ఆమె తప్ప మరొక సంతానం ఏమి కూడా లేదు. యావదాస్తికి వారసురాలు ఆవిడే. కాబట్టి యోబు కూడా, యెఫ్తా కూడా వెనకాలేదండి. ఏమన్నాడు అంటే తన బట్టలు చింపుకుని ఏం చేశాడు? చాలా దుఃఖపడిపోయాడు. ఎందుకంటే నేను దేవుడికి మాట ఇచ్చాను, మాట ఇచ్చిన మాట నెరవేర్చాలంటే నాకున్నది ఒకే ఒక కుమార్తె, మగబిడ్డ కానీ ఇంకా ఎవరు కూడా ఆ ఇంట్లో సంతానమే లేదు, ఒకరితే ఆమె ఇవ్వడానికి. అయితే ఆమెకి విషయాన్ని తెలియజేయగానే ఆమె ఏముంది? ఒకసారి బైబిల్ చూడండి ఆ మాట కూడా ప్రియమైన న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయం అండి. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము
ఆమె
34 నుంచి చదువుదాం. 34.
యెఫ్తా మిస్పాలోను
యెఫ్తా మిస్పాలోని తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతను ఎదుర్కొనెను. ఆమె కాక అతనికి మగ సంతానమే కానీ ఆడ సంతానమే కానీ లేదు. కాబట్టి అతడు ఆమెను చూసి తన బట్టలు చింపుకుని, అయ్యో నా కుమార్తె, నువ్వు నన్ను బహుగా కొంగజేసితివి, నీవు నన్ను తల్లడింపజేయవారిలో ఒకత్వై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుతీగ లేనను. నేను దేవుడికి మాట ఇచ్చాను కనుక నేను మాటను వెనుకకు తీసుకోలేను. అయితే ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చింటువా? ఏమండి చూడండి, ఏమండి నిజంగా నేను దేవుడికి బలి ఇచ్చేస్తాను అని అనుకోండి, మా కుమార్తె కుమారులు గారు ఏమంటారు అంటే వెంటనే నన్ను అలా పడదోసేసి వారు వెంటనే పారిపోతారండి. కానీ ప్రియమైన వాళ్ళు ఆమె అంటున్నాడు. ఆమె 36 వచనం అండి, చదవండి ఎవరన్నా. ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చింటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున. నిజంగా కుమార్తె వండర్ఫుల్ కదండి. ఏముంటుంది? నువ్వు తండ్రి అయిన దేవునికి మాట ఇచ్చావా, నీ మాట ప్రకారమే నాకు చేయము. కనుక ప్రియమైన వల్ల ఇస్సాకు పేరు పెట్టడం కాదు, కానీ ఇస్సాకు యొక్క బైబిల్ గ్రంథంలో ఎట్టి రీతిగా తండ్రిని గౌరవించాడో, దేవుణ్ణి పూజించాడో, అట్టి రీతిగా మనం కుమారులకి పేర్లు పెట్టి అట్టి రీతిగానే మనం మన కుమార్తెల కుమారుల్ని పెంచాలండి. ఈరోజు మన గర్భాన్ని ఎంతోమంది పిల్లలు పుడుతున్నారు. ఆ పుట్టిన పిల్లలకి పేర్లు పెడుతున్నాం. వారి పేర్లు తగ్గట్టుగా ఈ లోకంలో మనం పెంచలేకపోతున్నాం. ఎందుకంటే ముందు మనం బ్రతికితే మన కుమారులు బ్రతుకుతారు. అందుకని బైబిల్ గ్రంథంలో మనకి చూపించిన మాటలు మనం చూస్తే ప్రియమైన వల్ల తల్లిదండ్రుల గురించి దేవుడు ఏం మాటలు రాయించాడో ఒకసారి మనం చూద్దాం. ప్రియమైన వల్లరా, ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 16 వచనం చదువుదండి.
నీ దేవుడైన యెహోవాను
చూడండి, నిర్గమకాండంలో 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అలాగే ద్వితీయోపదేశకాండంలో వాటినే గుర్తు చేస్తే ఏమంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడివై నీకు క్షేమం కలుగునట్లు నీ దేవుడైన యెహోవాను నేను ఆజ్ఞాపించులాగన నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. అంటే భూమి మీద మనిషి దీర్ఘాయువుగా బ్రతకాలంటే మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలంతోనూ పూర్ణ శక్తితోనూ దేవుని ప్రేమించాలి. రెండవది ఎవరిని ప్రేమించమంటున్నాడు అంటే ప్రియమైన వలన నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడై, అంటే నిత్యము, అంటే నీకు దేవుడు బైబిల్ గ్రంథంలో 139 కీర్తన అంటే నువ్వు నియమింపబడిన దినములన్నీ కూడా నా గ్రంథంలో లిఖితములాయి. అంటే నీకు ఇన్ని దినాలు ఇవ్వాలని దేవుడు ఎప్పుడైతే లిఖించి రాసుకున్నావో అన్ని దినాలు భూమి మీద నువ్వు క్షేమంగా బ్రతకాలంటే దేవునికి మనము మంచిగా బ్రతకాలి ఆయన దృష్టిలో. తర్వాత తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పేసి ఆజ్ఞలో ఒక ఆజ్ఞగా దేవుడు పెట్టాడండి. కనుక ఈ ఆజ్ఞ మనం చదువుతున్నప్పుడు ప్రియమైన వలన ఒక తల్లిదండ్రులు మనకు గుర్తు రావాలి, మోషే తల్లిదండ్రులు మనకు గుర్తు రావాలండి. నిజంగా మోషే తల్లిదండ్రులు అమ్రాన్ కానీ యోకెబెదు కానీ చాలా గొప్పవారు. ఎందుకంటే వారికి ఇచ్చినటువంటి ముగ్గురు గర్భఫలాలను కూడా చక్కగా, ముగ్గురు కూడా ఎవరైనా వాళ్ళు ప్రవక్తలు. మోషే ఒక ప్రవక్త, అహరోను ఒక ప్రవక్త, మిరియాము కూడా ఒక ప్రవక్తని. అంటే తన గర్భాన్ని పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలను కూడా చక్కగా దేవుని పనిలో ఉంచినటువంటి తల్లిదండ్రులుగా మనకి అమ్రాను యోకెబెదు మనకి కనపడుతుందండి. కనుక ఈరోజు మన గర్భాలు పుట్టినటువంటి పిల్లల్ని లోక సంబంధంగా పెంచి లోకంలో గొప్పవారిని చేయాలనుకోవడం తప్పు కాదు. కానండి, లోకమును మనం అలవాటు చేస్తే ప్రియమైన వల్ల లోకము శాశ్వతం కాదు, లోకంలో మన బ్రతుకు కూడా శాశ్వతం కాదు. ఎందుకంటే మనం ఈ లోకంలో బ్రతికేది కేవలం దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలం మాత్రమే. ఈ ఆయుష్కాలంలో ఈ పుట్టుక మనకి ఎందుకు జరిగింది భూమి మీద అంటే, దేవుడు తన సంకల్పాన్ని భూమి మీద మనం నెరవేర్చాలని, ఆయన సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చి మనం పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే మనకి ఈ జన్మ జరిగింది. ఏమంటే మనతో పాటు పుట్టుకలో ఎంతోమంది నేల రాలిపోరండి ఆత్మలుగా. కానీ ప్రియమైన ఈ జన్మ నీకు నాకు ఎందుకు వచ్చిందంటే ఈ భూమి మీద నీతోటి నాతోని పుట్టిన అందరితోటి కూడా పని ఉందని దేవుడు మనల్ని ప్రత్యేకించి తల్లి గర్భంలో నిలబెట్టించి భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో వాటిల్తున్నప్పుడు కూడా మనం చక్కగా దేవుడి కంటికి రెప్పలా కాపాడుతున్నాడంటే నీతో దేవునికి ఏదో ఒక పని ఉంది. ఆ పని చేయడానికే మనము భూమి మీదకి వచ్చామండి. కనుక మరి పద్మ గారు కానీ తర్వాత దుర్గాప్రసాద్ కానీ వారికి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారుడు కుమార్తెను కూడా దేవుడి పనిలో చక్కగా జ్ఞానంలో పెంచేటట్లుగా వారిని ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే మనము పిల్లలు కన్నా మన బిడ్డలు కూడా దేవుని సేవలో ఉండాలని కోరుకుంటూ ఎంతటి మాటలు ముగిస్తున్నాను. శ్రద్ధగా మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఇగో తండ్రి, మీరు రాయించిన మహాజ్ఞాన గ్రంథంలోని తండ్రి ఒక మంచి తండ్రిగా, ఒక మంచి తల్లిగా, ఒక మంచి కుమారుడిగా, ఒక మంచి కుమార్తెగా బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నప్పటికీ కూడా తండ్రి నలుగురు మాత్రమే తండ్రి మేము తెలియజేసాము నాయన మీ బిడ్డలకు. కనుక తండ్రి బిడ్డలకు పేర్లు పెట్టడం గొప్ప విషయం కాదు, కానీ ఆ పేర్లు తగ్గట్టుగా తమ జీవితాన్ని తీర్చిదిద్దే తల్లిదండ్రులుగా మేము ఉండాలని మీరు గ్రంథంలో ఎన్నో మాటలు లిఖించారు నాయన. మాటలను బట్టి తండ్రి మేము నేర్చుకున్నాము. నేర్చుకున్న మాటలను బట్టి తండ్రి ప్రభా మేము బ్రతుకుతూ మా బిడ్డలు కూడా ఆ జ్ఞానాన్ని నేర్పిస్తూ తండ్రి మీ చిత్తాన్ని మీ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చి మీరు మహాలోకానికి మమ్మల్ని అందరినీ కూడా ఆ స్థలంలో ఉండిలాగిన తండ్రి ప్రభా వాక్యంతో మమ్మల్ని నింపి నడిపించండి. ఇగో తండ్రి మరి ముఖ్యంగా పద్మను అలాగే దుర్గాప్రసాద్ గారిని వారికి ఇచ్చిన ఇద్దరు సంతానం తండ్రి ప్రభా నీ చేతికి అప్పగిస్తున్నాము నాయన. వారు తల్లిదండ్రులు చక్కగా దేవుని సన్నిధి గానానికి వచ్చి మీ మాటలు విని మా బిడ్డలు కూడా చక్కని మాటలు వినిపించేలాగిన తండ్రి తల్లిదండ్రులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఇది విన్న నీ పిల్లల తండ్రి వాక్యాన్ని విని విడిచిపెట్టేవారు కాకుండా చెప్పబడిన మాటలను బట్టి తండ్రి ప్రభా మా జీవితాన్ని సరిదిద్దుకునేటట్లుగా సహాయం చేయమని, ఇక నైనా ఇంకనూ జరగనున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడే నడిపించమని యేసునామమున ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.